నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరికి వచ్చానని చెప్పాను కదండి. మరి మంగళగిరికి వచ్చినప్పుడు అమ్మాయిలకు కావాల్సిన డ్రెస్ మెటీరియల్స్ కూడా చూడాలి కదా. ఎందుకంటే చాలామంది ఆన్లైన్లో కొనడానికి ఇష్టపడుతున్నారు, అంటే దూరంగా ఉన్నవారు, వారి కోసం ప్రత్యేకంగా నేను చూపించడం జరుగుతుంది. ఇక వచ్చి స్టోర్కి వచ్చిన వాళ్ళు ఎలాగో తీసుకుంటారు అనుకుంటే ఆ విషయం పక్కన పెడితే, ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ వ్యాప్తంగా, అలాగే వైజాగ్, విజయనగరం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఆన్లైన్లో తీసుకోవడం అనేది సులువు అవుతుందని డ్రెస్ మెటీరియల్స్ కూడా ఒక వీడియో చేస్తున్నాము. నమస్తే సంపత్ గారు.
నమస్తే అమ్మా.
మనం డ్రెస్సులు ఎంత నుంచి ఎంతవరకు చూపిస్తున్నాం?
1600 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర డ్రెస్సులు అజరక్ ప్రింట్లు, షిబోరీలు కూడా చేస్తాం.
అచ్చా, ఓకే.
6500 రూపాయల వరకు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనము ట్రెడిషనల్ కాటన్ చూద్దాము.
ఫస్ట్ కాటన్కి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి 1650 రూపీస్ అమ్మ, 1650 రూపాయలు.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి? 1650 అండి. ఇది కూడా హ్యాండ్లూమ్, చాలా కంఫర్ట్గా ఉండే డ్రెస్ మెటీరియల్స్.
ఇలాగా 2 మీటర్స్ దుప్పటా వస్తుంది.
దుప్పట అంటే చీర పన్నాలోనే ఇస్తారు.
చీర పన్నాలకు మగ్గాలకు, ఆ మగ్గాలకే డ్రెస్ సెట్లు అమ్మ. మంగళగిరిలో చాలా ఫ్యాషను. డ్రెస్సులు వేసుకున్న పిల్లలు ఎవరికైనా కానీ, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ, మంగళగిరి డ్రెస్సులు అంటే ఇవి లేకుండా ఎవరు ఉండరు, అంత మంచిగా వస్తాయి.
ఉండరు, అవును.
2.5 మీటర్ టాప్ వస్తుందమ్మా, 2 మీటర్స్ బాటమ్ వస్తుంది, 2 మీటర్స్ దుప్పటా వస్తుంది.
దుప్పట దుప్పటా వస్తుంది.
కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏంటంటే ఎక్కువ మగ్గాలు ఉన్నాయి కాబట్టి కొత్తగా డిజైనర్స్గా తయారు చేస్తూ ఉంటాము. చాలా
ఎక్కువ కలెక్షన్ దొరుకుతుందంటే వాళ్ళ కలెక్షన్ చూపించమ్మా. ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది, ప్లస్ మళ్ళీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా చూసేసుకోండి. 1650 ఉంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
1850లో ఇలాగా గడి వచ్చింది, స్ట్రైప్ వచ్చింది అయితే 1850 అమ్మ.
అచ్చా, ఆహాహా,
ప్లెయిన్ వస్తుంది, ఆ ప్లెయిన్ అయితేనేమో 1650.
అచ్చా.
ఈ స్ట్రైప్స్ అది చూస్తూ ఉంటారు.
ఏదైనా ధర మారినప్పుడు మీరు చెప్పండి.
ఇవన్నీ 1850 రూపీస్లో కలర్స్ ఇలాగా స్పెషల్గా ఇన్ని మోడల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు
ఇలా పెట్టేసాయి. అంటే ఇవి మాత్రమే కాదండి, ఇంకా చాలా ఉంటాయి. ప్రస్తుతానికి మేమంటే కొన్ని చూపిస్తున్నాము. ఇది మంచి ఎల్లో, మంచి బ్లూ కలర్. మీరు పిక్ తీసుకోండి. పిక్ తీసుకుని మీకు నచ్చింది ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు.
మెరూన్ కలర్ దానికి బ్లాక్, ఇది లేకుండా ఏ బంగారు తల్లి ఉండదు, కంపల్సరీ ఒక డ్రెస్ ఉంటుంది.
మెరూన్, రెడ్ బ్లాక్ మంగళగిరిలో చాలా బాగుంటుంది.
రెడ్ బ్లాక్ మంచి మంచి కాంబినేషన్స్ చేస్తామమ్మా మనము. ఈ బార్డర్ కొత్త బార్డర్
అచ్చా, ఇది కూడా బాగుంది. 1650 నుంచి ఎంతవరకు ఉంటాయండి ఇవన్నీ?
1850 రూపీస్. ఇవి 2150, 2150 వరకు ఉన్నాయమ్మ.
అచ్చా,
ఇలా గళ్ళు వచ్చినవైతే, ఈ గళ్ళు స్ట్రైప్స్ వచ్చినాయేమో 1850 అమ్మ.
చూసుకోండి. మీకు ఏదైనా కలర్ నచ్చేస్తే వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి.
ప్లెయిన్ వస్తాయి, ప్లెయిన్ అయితేనేమో 1650లో. ఎన్ని కలర్స్ చూడండి, ఒక్క రంగును మించి రంగు.
ఎన్ని కలర్స్. ఇది మంచి బ్లూ వచ్చిందండి, మంచి. ఇలా తీసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసుకోండి. ఇవన్నీ మీకు 1650, 1850 అంటే 2150 వరకు మీకు ఇవి ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ ఇది
ఇది గట్టి నేత చేసింది, టాపు బాటమ్ చున్నీ.
ఓకే.
2650 రూపాయలేనమ్మా. ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగ్ చేస్తూ.
ఓ
ఇది రాజస్థాన్లో వేయించిన బగ్గురు ప్రింట్స్.
అచ్చా,
ఇది పలక మీద వేస్తారు.
బాగుంది.
మీరు గూగుల్ తల్లిని అడగండి, గూగుల్ మ్యాప్స్లో బగ్గురు ప్రింట్స్ ఏంటనండి.
తెలుసు, బక్రూలో ఏంటంటే ఇవన్నీ మట్టిలో ఆరేస్తారండి.
పలక మీద మట్టిలో ఆరవేసి అక్కడ చేస్తారు.
అక్కడికి వెళ్ళాను కూడా నేను. ఈ మెటీరియల్ అక్కడికి వెడుతుంది, డిజైన్ అక్కడ వేయించుకుని ఇక్కడికి వస్తుంది.
ఇది మనం మెటీరియల్ అక్కడికి పంపిస్తాము, అది అలా చేస్తాం. ఇది చున్నీలు ఇట్లాగా డిజైనర్ వస్తుంది.
అవును, చాలా బాగుంది.
ఏదో చేసామన్నట్లుగా ఉండకూడదు. బంగారు తల్లికి మంచిగా అనిపించాలి, మంచిగా ఉండాలి.
కాకుండా అన్నీ డిజైనర్ అండి, స్పెషల్ డిజైనర్.
ఇదిగోండి, ఇది చున్నీ వస్తుంది,
ఇది కూడా బాగుంది. అది బాటమ్.
అది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి చున్నీ, చాలా గ్రాండ్గా ఉంటుంది.
అచ్చా, ఇది బాటమ్, ఇది టాప్, ఇది చున్నీ. 2600 అంతేనా?
650 50 రూపాయల కోసం.
650.
అదిగో మళ్ళీ అమ్మ అంటారు మాకు ఆ 50 కూడా మా సబ్స్క్రైబర్ తగ్గించరా అని. పర్వాలేదు, అమ్మలకి మంచిగా ఇస్తాం.
తగ్గించడం.
అంతే. ఇందులో కొన్ని కొన్ని బోర్డర్ని బట్టి మారుతాయి అమ్మ. 2650 ఉంది, 2850 ఉంది, 2950, రకరకాలుగా ఉంటాయి.
అచ్చా, ఆ బార్డర్ని బట్టి కూడా కొంచెం చేంజెస్ ఉంటాయి.
మంచం ఇదవుతుంది, అందరికీ మంచిగానే వస్తుంది.
ఓకే.
ఏదైనా ఒక్కటైనా సరే ఫ్రీ షిప్పింగే చేస్తాము. చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది.
ఇవి బగ్రూ ప్రింట్స్ అండి, మనకి రాజస్థాన్లో వేస్తారు ఈ ప్రింట్.
డ్రెస్
అక్కడికి ఇక్కడ తయారైన ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతుంది, అక్కడ డై చేసి వాళ్ళ ప్రింట్ చేసి పంపిస్తారు.
సెట్స్లో చాలా స్పెషల్ అమ్మ. మనం సొంతది సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో తయారు చేసిన నూలుతో ఆ దారంతో తయారు చేసుకుని అక్కడ వర్క్షాప్ పెట్టి మనం ఇప్పుడు 1000 రూపీస్ నుంచి 3 పీస్ సెట్స్ ఇస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు స్టాక్ అయితే లేదు, అది షాపులు సప్లై చేసేసాము.
ఇలా కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్ ఇవి. ఏ కలర్కి ఆ కలరు క్లాస్ ఉంటాయి.
ఎందుకంటే ఈ బగ్రూ ప్రింట్స్ కొంచెం క్లాస్ ఉంటాయండి, దానికి తోడు
ఆఫీస్ వేర్కే పట్టుకోవచ్చు ఇవన్నీ కూడాను.
చాలా బాగుంటాయి.
మా కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కానీ, ఆఫీస్ వేర్ కానీ, టీచర్స్ కానీ.
ఎందుకంటే కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అది, మీకు స్వెట్టింగ్ అది ఉన్నా కూడా చాలా హాయిగా కూడా అనిపిస్తుంది అండి, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
స్వెట్టింగ్ పట్టదు అసలు, ఎందుకంటే పెద్దది వస్తుంది, 2.5 మీటర్ వస్తుంది. మీకు అసలు స్వెట్టింగ్ అనే ఆలోచన రాదు, ఆ ఒక్కపోత అనిపించదు.
ఇంకొకటి ఏంటంటే మనం రెడీమేడ్ అంటే XL 3XL ఎంత సరిపోతాయి చాలు. ఇది అలా కాదు, మనకి ఎలా కావాలంటే అలా కంఫర్ట్గా స్టిచ్ చేయించుకోవచ్చు.
2.5 మీటర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది.
ఇవి తీసేసాయమ్మా.
ఇలా ప్లెయిన్లో వచ్చేసేసి డిజైనర్గా తయారు చేసింది ఇది.
ఇవి ఎంత ఉంటాయండి?
1650 ఇయ్యనమ్మా.
అచ్చా, 1650. ఇలా ప్లెయిన్ టాప్ వస్తుందండి.
ఇలాగ వస్తాయి,
దుప్పటా ఇట్లా మనకు మంగళగిరి దుప్పటా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
వేరువేరుగా వస్తాయి మోడల్స్ అన్నీ ఇట్లా డిజైనర్గా వస్తాయి.
ఇవన్నీ ఆ కలర్స్.
దీంట్లోనే పట్టు అమ్మ.
1650. మీరు పిక్ పెట్టి ఇందులో కలర్స్ అడిగితే వాళ్ళు మీకు ఫొటోస్ పెడతారు.
ఇది శారీస్ లాంటిదే, పట్టు కాటన్ మిక్స్ చేయాలని దాంట్లోనే పట్టుది.
ఇది బాగుంది, చాలా బాగుంది.
ఇది బాటమ్ వచ్చి 2150, 2150.
ఎంత ఉంటుందండి ఇది? అచ్చా,
అలా గడొస్తుంది, మంచిగా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇలాగా దుపటా పెద్దది, ఇలా స్టైల్గా కలర్ కాంబినేషన్
కాటన్ పట్టు మిక్స్ యాప్తో తయారైందండి ఇది దుప్పట చక్కగా.
పట్టు కాటన్ మిక్స్ శారీలోది దుపటా ఇది. ఇవన్నీ 2.5 మీటర్ వస్తుందమ్మా టాపు, 2 మీటర్స్ దుపటా వస్తుంది, 2 మీటర్స్ బాటమ్ వస్తుంది.
ఓకే,
కలర్స్ చూడండి ఎంత మంచిగా వస్తాయంటే మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు డైయింగ్ చేయిస్తారికి పోతారని చెప్తాం కదా, ఇలా కలర్స్ చేయిస్తారు, మంచి మంచి కాంబినేషన్స్ తయారు చేస్తారు.
అవును, అసలు ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్.
మా ఒక్కరి దగ్గరే కాదండి, అందరి దగ్గర ఉంటాయి. మీరు మంగళగిరి రండి చాలు, మంగళగిరి రండి, మా దగ్గర ఉండేది వేరుగా ఉంటుంది,
మంగళగిరి అందరి దగ్గర ఉంటాయి, కానీ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వస్తే మీకు బల్క్గా అంటే ఎక్కువ మొత్తంలో చాయిస్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, అందరి దగ్గర ఉండే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
మంచి మా దగ్గర కలర్ మంచిగా ఉంటుంది, అది చూసుకోండి.
అది అంతే.
లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇది చూడండి. కలరు ఛాయ్ తక్కువ వాళ్ళకి, కలర్ బాగా ఉన్న వాళ్ళకి, ఎవరికైనా బాగుండేది అలాంటి కలర్స్ తయారు చేస్తుంటాం. ఆ డైయింగే మనం అట్లా అందరికీ పనికొచ్చేటట్లుగా ప్రతి ఒక్కళ్ళకి షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇంత మంచిగా ఉండాలి.
ఇది కూడా చాలా బాగుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, దానికోసం అని చెప్పి అలా తయారు చేస్తుంటారు రకరకాల మోడల్స్లో.
ఇదండి నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
ఇవన్నీ బుటాస్లో వస్తాయి అమ్మా. ఇది అది ఓపెన్ చేయండి అమ్మా, పర్వాలేదు.
అచ్చా, ఇవి ఎంత ఉండొచ్చండి? ఇది ఎంత బాగుంది
ఇది సేమ్ అమ్మా, 2350. బుటా వచ్చి టాపు బాటమ్ చున్నీ
చూడండి, ఎంత క్లాస్గా ఉందో, బ్యూటిఫుల్ అండి, అసలు మామూలుగా లేదు అసలు.
అలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇది టాప్ సిల్వర్ జరీ కంపల్సరీ, అదేనమ్మా పార్టీ వేరు.
పార్టీ వేర్, అది టాప్, ఇది బాటమ్, అసలు పార్టీ వేర్ అండి. ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇంత తక్కువది పార్టీకి వేసుకుపోవాలా అనుకుంటారు, వేసుకోండి, వేసుకుంటేనే కదా హుందాతనం తెలుస్తుంది.
అంటే ఇలా ఉంటుంది మీకు.
అందరూ రకరకాలుగా డిజైనర్ డిజైనర్ వేస్తారు,
అసలు మంగళగిరి ఇలా హ్యాండ్లూమ్ డ్రెస్ వేయగానే క్లాస్ లుక్ కనిపిస్తుందండి.
ఆ లుక్ మీకు వేరే వస్తారు, మీరే స్పెషల్గా కనపడతారు. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పులేదు.
అవును, ఎంత బాగుంది.
ఒకవేళ మేము చెప్పింది నాసిరి మేడం చెప్పారని చెప్పి అలాగా మీకు అనిపిస్తే వేసుకోండి.
అవును.
పక్కన మీకు మంచిది మీకు అనిపించింది కూడా ఒక ప్యాకెట్లో పట్టుకుపోండి, అది వేయాల్సిన అవసరం రాదు, అంత మంచిగా ఉంటుంది. పార్టీకి తీసుకుపోండి.
నెక్స్ట్
లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. బగ్రు ప్రింట్స్లో ఇంకా చాలా వెరైటీస్ లేటెస్ట్గా ఉండే. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్లు అమ్మా.
3 పీస్. ఓకే, అదే మూడు కలిపి వస్తాయండి సెట్ మీకు.
టాపు బాటము చున్నీ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్స్లో, ఒరిజినల్ హ్యాండ్లూమ్.
అవును, మీకు ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు పిక్ తీసి పెట్టేసుకోవచ్చు. వాళ్ళు ప్రైస్ చెప్తారు, మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఇవన్నీ బగ్రు ప్రింట్. నెక్స్ట్ ఇది మనకి మంగళగిరిలో మళ్ళీ చిన్న పట్టు పోచంపల్లి బోర్డర్ లాగా టాప్ వస్తుంది.
ఇది పట్టు,
ఇది బాటమ్, ఇది దుప్పట. దుప్పటాలే ఇక్కడ స్పెషల్ అండి. అలాంటి దాంట్లో ఇవన్నీ కలర్స్, 3 పీస్ సెట్స్ అనమాట. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కలర్ చాలా బాగుంది. ఇవి ఏంటంటే అఫీషియల్ లుక్ ఇస్తాయండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి, అంటే మీ ప్రొఫెషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వాటిల్లోనే అసలు ఎన్ని కలర్స్ చూడండి. నేను చెప్పేది అదే, ఇప్పుడు మంగళగిరి మొత్తం దొరుకుతాయి, ఇవి కాదని అంటలేదు, కానీ ఇటువంటి కలర్ కాంబినేషన్స్ ఇలా క్లాస్ కలెక్షన్స్ మాత్రం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మాత్రమే దొరుకుతాయండి, అంతే.
ఇది ఇట్లా వస్తుందమ్మా. ఇది కంచి బార్డర్ది, ఇది 2350. ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఒక పక్క చున్నీ వేసుకుంటారు కదా ఇప్పుడు, అలా వేసుకోవటానికి.
అవును. అచ్చా, ఇది టాప్ వస్తుంది.
ఇట్లా వేసుకొని చూపించమ్మా.
చాలా బాగుంది. దుప్పటాస్ కూడా మనకి చాలా ఫుల్ వచ్చాయండి, పెద్ద పెద్ద వచ్చాయి. అంటే చీర పన్నాతోటి వచ్చాయి మనకి, ఇట్లా వస్తుంది చీర పన్నాతోటి వస్తుంది.
ఇది ఇట్లాగమ్మా, ఇది
ఎంత బాగున్నాయి అసలు, ఇలా వస్తుంది. అచ్చా అచ్చా, ఇటే ఇటు ఇటు ఇటు
ఇది
అదండి. ఇది ఎంత బాగుందో.
ఇది దానికి సేమ్ అదే మ్యాచింగ్ టాప్
ఇది మనకి పైన టాప్, బాటమ్ ఇందులో ఏదో వస్తుందండి.
బాటమ్ దీనికి రాదమ్మా, ఇది కంచి బార్డర్ దానికి రాదు, చిన్న వాటికి బాటమ్ వస్తాయి.
అచ్చా, దీనికి బాటమ్ రాదు. అచ్చా, ఏదైనా మీరు బాటమ్ మీ దగ్గర ఉన్నది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి,
ఏదైనా వేసుకోవచ్చు, ఆఫ్ వైట్ వేసుకోవచ్చు, మంచి కాంబినేషన్ ఉన్నది, డార్క్ గ్రీన్ వేసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా వస్తాయి. ఇందులో లైట్ కలర్స్ ఉంటాయి, ఇలా డార్క్ కలర్స్ వస్తాయి. కంచి బార్డర్స్ అంటారు. ఇది చాలా
కొంచెం బిగ్ బార్డర్ వచ్చిందండి. వీటి ఏంటంటే రెండే వస్తాయి, దుప్పటా మీకు తర్వాత టాప్ వస్తుంది. మీరు బాటమ్ మళ్ళీ కొంచెం మీ దగ్గర ఉన్నది ఏదైనా మీరు మేనేజ్ చేసుకోవచ్చు.
టాప్ చున్నీ, లెగ్గిన్స్ కానీ పాటాలస్ కానీ ఏది వేసుకున్నా కానీ హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా స్పెషల్గా తయారు చేసిన కలర్స్ అమ్మ ఇవన్నీ కూడా.
ఈ కలర్ ఎంత బాగుందో. అందులో ఇన్ని కలర్స్ అండి. ఇలా అవును, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ చాలా బాగున్నాయి.
ఏ మోడల్కి ఆ మోడల్ స్పెషల్గా ఉంటాయి కలర్స్.
ఇందులోనే మరికొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అజ్రక్ ప్రింట్ అండి. ఇప్పుడు ఇవి మంగళగిరి పట్టులో మనకి చాలా ఫ్యాషన్ అయింది. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, ఇది దుప్పట. ఇవి ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఓన్లీ ఈ తయారీ వాళ్ళ దగ్గర మాత్రమే, షాప్స్లో అన్నింటిలో దొరకవు. చాలా రేర్ కలెక్షన్. ఎంత బాగుందో చూడండి. ఇవి ఎంతవరకు ఉన్నాయండి?
అజ్రక్ ప్రింట్ అమ్మ, ఇది 5850, 6000 బిలో వస్తాయి అన్నీ కూడాను.
అది ప్యూర్ పట్టు వస్తుందండి, పట్టు వచ్చి ఆ కలర్స్ ఇలా వేసి.
ప్యూర్ పట్టుదమ్మ ఇది. పట్టుదానికి ఇది టాపు బాటమ్ చున్నీలు ఇట్లాగా
సో ఎంత బాగుందో ఇది. ఇదైతే దుప్పట. సో కలర్స్ చూసుకోండి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే వారు మీకు చూపిస్తారు. ఇవి 5850 నుంచి స్టార్ట్ అయ్యి 6000 చేంజ్ వరకు ఉన్నాయండి.
850
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ ఇవి. అజ్రక్ ప్రింట్లో ఎంత బాగున్నాయి అసలు.
టాపు బాటము చున్నీ.
టాపు బాటము మీకు దుప్పట మూడు వస్తాయి, సెట్ వస్తుంది.
టాపు చున్నీ వచ్చేసి ప్యూర్ పట్టుపై పట్టు వస్తుందమ్మ. బాటమ్ వచ్చేసేసి కాటన్ వస్తుంది.
కాటన్ వస్తుంది.
ఆ కాటన్ కూడా మెర్సరైజ్డ్, చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది.
అవును, అచ్చా, చాలా బాగుంది.
పట్టుదానికి ఈక్వల్గానే వస్తుంది,
అవును, ఇవి అజ్రక్ ప్రింట్ అండి. 5850 నుంచి మీకు స్టార్ట్ అయ్యి 6550, 850 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. అంటే వాటికి ఉన్న బార్డర్, వాటికి ఉన్న డిజైన్ బట్టి మారుతూ ఉంటుంది.
వర్క్ను బట్టి వస్తుంది అంతే. ఇది
Pencil shibori,
pure pencil shibori, needles pins గుచ్చుతారు.
ఇది పెన్సిల్ నిడిల్స్ లాంటి గుచ్చి షిబోరి చేస్తారండి. ఇది సామాన్యంగా అవ్వదు, ఇది చాలా కష్టం.
వైట్ దానికి చూడండి ఇలా డైయింగ్ చేసిన కలర్.
ఆ పెన్సిల్ షిబోరి తోటి మీకు డ్రెస్ మెటీరియల్. ఇది ఎంతవరకు ఉండొచ్చు అంతే.
టాపు బాటమ్ చున్నీ సేమ్ ప్రైస్లో అమ్మ ఇవి కూడాను.
ఇవి ప్యూర్ పట్టు మీద వస్తాయి, అంటే క్లాస్ డిజైన్స్ ఇవన్నీ కూడా అంతే. కలర్స్ కూడా అలాగే మీకు స్పెషల్ కలర్స్.
అది చూడండి కలరు మెహందీ గ్రీన్ కలరు, దానికి కాంబినేషను, ఈ కాంబినేషన్ చేసి ఇలా తయారు చేసింది. దుప్పట ఇది డైయింగ్ చేసింది. దానికి సేమ్ అదే కలర్ది ఇదే కంపల్సరీ యూస్ చేయాలి.
అసలు ఎంత బాగుందో చూడండి.
ఇది వేసుకోవాలి, దానికి అది వేయాలి.
ఇది దుప్పటా, ఇది మనకి చక్క దుప్పటా, టాప్, బాటమ్ మూడు అలా వచ్చాయి.
బాటమ్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది.
అందులో మరికొన్ని కలర్స్.
ఏ దానికి అదే స్పెషల్గా తయారు చేయించినవి. ఎంత గ్రాండ్గా ఉంటుందంటే
ఇది పెన్సిల్ షిబోరి. ఫస్ట్ మనమేమో అజ్రక్ ప్రింట్ చూసాం. ఇలా ఇన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ అంటే మీకు సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే దొరుకుతాయండి. అందుకే వస్తే ఇవన్నీ కవర్ చేసుకుంటాను.
మంగళగిరిలోనే వేరువేరుగా
ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే సౌకర్యం ఉంటుంది కదా, మీకు అవసరానికి ఉపయోగపడేదే నేను షూట్ చేసి అందిస్తూ ఉంటాను. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్
మంగళగిరిలో ఇలా స్పెషల్గా దేనికి అదే కొత్తగా ఉండాలి, స్పెషల్గా తయారు చేయించి చేస్తున్న వెరైటీస్ ఇవన్నీ కూడా.
కదా, చాలా బాగుంది. ఇది ఇలా వచ్చిందండి, చాలా బాగున్నాయి.
షాపు.
సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ వచ్చి మనకి గుంటూరు హైవే పై ఉందండి. మన మంగళగిరి సారీ విజయవాడ నుంచి గుంటూరు పెడుతుంటే హైవే మీద మీకు కనిపిస్తుంది. మీకు తెనాలి వెళ్ళే ఫ్లైఓవర్ దాటిన తర్వాత వస్తుంది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. ఇటువంటి డిజైనర్ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అని అనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అంటే ఎక్కువ మొత్తంలో పర్చేజ్ చేసేవారికి. లేదు మాకు ఆన్లైన్లో తీసేసుకుంటామంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది ఆల్ ఓవర్ ఇండియా. మీకు నచ్చిన డ్రెస్ మీరు పిక్ పెట్టండి. ఇవైతే ప్యూర్ పట్లో వస్తాయి, పెన్సిల్ షిబోరి, ఆ తర్వాత అజ్రక్ ప్రింట్. ఈ రెండు కూడా 5850 నుంచి స్టార్ట్ అయ్యి 6850 వరకు ఉన్నాయి. అలాగే మిగిలిన డ్రెస్సెస్ కూడా మేము 1650 రూపాయల నుంచి చూపించాం కదా, 2500 వరకు. అలా అన్ని రకాలు ఉన్నాయి. ఇంత వెరైటీ మళ్ళీ మీకు ఎక్కడా దొరకదు. మీ అందరి కోసమే నేను ప్రత్యేకించి ఈ వీడియో చేశాను. మీకు డ్రెస్ మెటీరియల్స్ మంగళగిరిలో లేటెస్ట్ కావాలంటే ఈ వీడియో ఫుల్గా చూసి చక్కగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you Sampath గారు, thank you so much అండి.
Thank you అమ్మా, thank you, thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.